వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya ని కామెంట్ చేయండి. అఖండ ధన లాభాన్ని కలిగింపజేసేటటువంటి ధనదాయక మహిమలను గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనకి రహస్య పరిహార శాస్త్రంలో ధనదాయక మహిమలను గురించి చెప్పడం జరిగింది. వీటినే అఖండ ధన లాభం కలిగించే పరిహారాలు అనే పేరుతో పిలుస్తారు. వాటిలో ముఖ్యమైనది శంఖం పరిహారం. ఆ పరిహారం ఏంటంటే, ప్రతిరోజూ కూడా ఒక శంఖంలో నీళ్లు పోసి ఆ శంఖంలో పోసిన నీళ్లు మీ ఇంట్లో తులసి కోటలో పోసి నమస్కారం చేసుకోండి. ధన లాభం కలుగుతుంది. అలాగే లక్ష్మీదేవి విగ్రహం ఇంట్లో ఉంటే ఆ విగ్రహానికి రోజు శంఖ జలంతో కడిగి ఆ తర్వాత పూజ చేసుకోండి. లక్ష్మీ కటాక్షం వల్ల ధన లాభం కలుగుతుంది. అలాగే పార్వతీదేవి రావణాసురుడికి రెండు శక్తివంతమైనటువంటి పరిహారాలు చెప్పింది. రావణాసురుడు ఆ పరిహారాలు తన భార్య అయినటువంటి మండోదరికి చెప్పాడు. ఆ పరిహారాల్లో మొట్టమొదటి పరిహారం ఏంటంటే, ఎప్పుడైనా సరే మృగశిర నక్షత్రం ఉన్న రోజు అరటి చెట్టు ఆకు తెచ్చుకోవాలి. అరటి చెట్టు ఆకు తెచ్చుకొని ఆ ఆకుని ఒక చిన్న ముక్క కత్తిరించి ఆ ముక్కని పసుపు రంగు వస్త్రంలో చుట్టి మన శరీరం మీద ధరించాలి. అలా ధరిస్తే విపరీతమైనటువంటి ధన లాభం కలుగుతుంది. అంటే అరటి చెట్టు ఆకుని కత్తిరించి పసుపు రంగు వస్త్రంలో చుట్టి దాన్ని ఒక తాయెత్తులో పెట్టుకొని ఆ తాయెత్తు మన కుడి భుజానికి ధరించిన నడుముకు ధరించిన అద్భుతమైన ధనలాభము కీర్తి ప్రతిష్టలు కలుగుతాయని రావణాసురుడు తన భార్య అయిన మందోదరికి చెప్పాడు. అలాగే పార్వతీదేవి రావణాసురుడికి చెప్పిన ఇంకొక శక్తివంతమైన విషయానికి ఏంటంటే, ఎప్పుడైనా సరే భరణి నక్షత్రం ఉన్న రోజు దర్భ ఇంటికి తెచ్చుకోవాలి. అంటే గ్రహణం వచ్చినప్పుడు పచ్చళ్ళు పాడవకుండా మనం దర్భలు వేస్తూ ఉంటాం. అలాంటి దర్భని ఎప్పుడు తెచ్చుకోవాలంటే భరణి నక్షత్రం ఉన్నరోజు తెచ్చుకోవాలి. ఆ దర్భను భరణి నక్షత్రం ఉన్నరోజు తెచ్చుకొని ఒక ఎరుపు రంగు వస్త్రంలో మూటగట్టి మీ పూజ గదిలో పెట్టి ధూపం వేయాలి. మీ పూజ గదిలో ఆ మూట అలాగే ఉండాలి. దానివల్ల విపరీతమైన ధనలాభం కలుగుతుంది. అప్పులు తీరిపోతాయి, ఖర్చులు తగ్గిపోతాయి, ఆర్థిక వనరులు పెరుగుతాయి. ఈ విషయానికి స్వయంగా రావణాసురుడు మందోదరికి చెప్పాడని రహస్య తాంత్రిక పరిహార శాస్త్రాల్లో చెప్పారు. అలాగే పరిహార శాస్త్రంలోని శక్తివంతమైన పరిహారం నల్ల బియ్యం పరిహారం. బియ్యంలో నల్ల బియ్యం ఉంటాయి. ఆ బియ్యం కొన్ని తెచ్చుకొని మీరు ధనం దాచుకునే చోట దాచిపెట్టుకోవాలి. చిన్న పొట్లంలా కట్టుకొని నల్లబియ్యం ధనం దాచుకునే చోట దాచి పెట్టుకుంటే విపరీతంగా ధన లాభం కలుగుతుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి, అప్పులు తగ్గిపోతాయి. అలాగే మనకి నాగకేసరాలు అని ఉంటాయి, చాలా శక్తివంతమైనవి. ఆ నాగకేసరాలు కొన్ని తెచ్చుకొని పూజ గదిలో ఏర్పాటు చేసుకున్న కూడా ధనపరంగా అదృష్టం బాగా కలిసొస్తుంది. ఇవన్నీ కూడా రహస్య తాంత్రిక పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. అలాగే ఎంత శ్రమ పడుతున్నా సరే ఇంట్లో ధన నిలకడ లేక ఇబ్బంది పడుతున్నారా అయితే శనివారం పూట కష్టపడి పని చేసే వాళ్లు 7 మందికి మీ డబ్బులతో భోజనం పెట్టండి.
ఇలా చేస్తే క్రమక్రమంగా డబ్బు నిలబడుతుంది. ఇలా 7 శనివారాలు చేసి చూడండి. 7 శనివారాలు పూర్తి అయ్యేసరికి మీకు క్రమక్రమంగా డబ్బు నిలబడుతుంది. డబ్బుకు స్థిరత్వం ఉంటుంది. ఖర్చులు అనేటటువంటి తగ్గిపోతాయి. అలాగే విపరీతంగా ధన ఆగమనం పెరగాలంటే ఇంకొక శక్తివంతమైనటువంటి ధనదాయక మహిమను పరిహార శాస్త్రంలో చెప్పారు. ఆ ధనదాయక మహిమ ఏంటంటే శనివారం రోజు మీ ఇంటి గుమ్మం ముందు ప్రమిదలో ఆవనూనె పోయండి. ఆవనూనె పోసి 3 వత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. ఆ దీపం కొండెక్కిన తర్వాత మిగిలిపోయినటువంటి ఆవనూనె ఏదైతే ఉంటుందో ఆ ఆవనూనెను సాయంకాలం పూట మీకు దగ్గరలో ఉన్నటువంటి రావి చెట్టు దగ్గర పోయండి. ఇలా 8 శనివారాలు చేయండి. ఉదయం పూట గుమ్మం ముందు ప్రమిదలో ఆవనూనె పోయటం, దీపం పెట్టడం, ఆ దీపం కొండక్కాక కొద్దిగా అయినా ఆవనూనె మిగిలింది కదా, ఆ మిగిలిన ఆవనూనెను సాయంకాలం పూట సూర్యాస్తమయ సమయంలో రావి చెట్టు దగ్గర పోసి రావటం. ఇలా 8 శనివారాలు చేస్తే మీకు ధన ఆగమనమనేది పెరుగుతుంది. ఒకవేళ నూనె మిగలకపోయినా పర్వాలేదు, దీపం కొండక్కాక నూనె మిగలకపోయినా కూడా 8 శనివారాలు ఇలా ఇంటి ముందు ఆవనూనెతో దీపం పెట్టడం ద్వారా కూడా ధనపరంగా విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయని పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది.